Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఈరోజు ఇశ్రాయేలీయుల యొక్క ఇండిపెండెన్స్ డే, వారిని ఆశీర్వదించుట కొరకు, వారి కొరకు ప్రార్థించుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది! యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవరు? ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము. నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు వేషము వేయుదురు, నీవు వారి ఉన్నత స్థలములను త్రొక్కుదువు. హల్లెలూయా. ఇశ్రాయేలీల దేవుడు ఎంత గొప్ప దేవుడో కదా. ఇశ్రాయేలీల దేవుడు వారిని ఎంతగానో కంటికి రెప్పగా వారిని ఆయన కాపాడుతూ ఉన్నాడు. ఆయన ఆయన యొక్క ఇశ్రాయేలీల యొక్క దేవుని పోలిన వారు ఎవరునూ లేరు. ఇశ్రాయేలీలకు దేవుడైన యెహోవా సహాయం చేయడానికి ఆకాశవాహనుడై వస్తూ ఉంటాడంట. ఆయన మహోన్నతుడై మేఘవాహనుడగును. ఆయన శాశ్వతుడైన దేవుడు. ఆయన వారికి నివాస స్థలముగా ఉన్నారు. నిత్యముగా నుండు బాహువులు ఆయన వారి క్రింద నుంచి ఉన్నారు. ఆయన వారి ఎదుట నుండి శత్రువులను వెళ్ళగొట్టి నశింపచేస్తున్న దేవుడైన. అందుచేతనే ఇశ్రాయేలు నిర్భయముగా వారు నివసిస్తూ ఉన్నారు. దేవుడు వారికి కావలసిన వారిని ఒక ప్రత్యేకమైన ఓటగా దేవుడు వారిని ఆశీర్వదించి ఉన్నాడు. వారికి ధాన్య ద్రాక్ష ద్రాక్షారసములు గల దేశాన్ని దేవుడు వారికి స్వాస్థ్యముగా ఆయన వారికి ఇచ్చి ఉన్నారు. ఆకాశము మంచును వారి పట్ల, ఆకాశం యొక్క మంచును వారి పట్ల ఆయన కురిపిస్తూ ఉన్నారు. ఎక్కడ ఏ లోటు కూడా ఇశ్రాయేలు ప్రజలకు ఆయన చేయట్లేదు. ఎంతో చక్కగా చుట్టూ శత్రువులుండి ఎప్పటికప్పుడు తుడిచిపెట్టాలని చూస్తూ ఉన్నా అది వారి వశం కాకపోతుంది. ఎందుకు అంటే ఇశ్రాయేలీల దేవుడు నిత్యము వారికి అగ్ని ప్రాకారముగా ఉండి ఉన్నారు. నిత్యము వారి చుట్టూ ఉండి ఉన్నారు.
ఆయన తన కంచెను ఇశ్రాయేలీల చుట్టూ ఉంచి ఉన్నాడు. అందుకనే దుష్టుడు వారిని అటాక్ చేయలేకపోతూ ఉన్నాడు. అప్పుడు మోషే ఈ యొక్క ద్వితీయోపదేశకాండము ముప్పై మూడో అధ్యాయమున, అంటే ద్వితీయోపదేశకాండం అంతటిని కూడా ఆయన రాస్తూ ఇశ్రాయేలీల ఒక్కొక్క గోత్రమును ఆయన దేవుడు ఏ విధంగా ఆశీర్వదించి ఉన్నారో ఆ విషయాలన్నీ తెలియచేసి అప్పుడు ఆయన ఈ మాట అంటున్నారు, ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది. ఇశ్రాయేలు నీవు సామాన్యుడు కాదు, దేవుని చేత ఆశీర్వదింపబడిన వాడు, సృష్టికర్త చేత నీవు ఆశీర్వదింపబడిన వాడు. అన్ని వైపులా నీ శత్రువులపై నీకు విజయం ఉంది, నీ భూమిని నేను ఆశీర్వదించి ఉన్నాను. ఇంక ఒక్కటి కాదు, వారి సంతానాన్ని ఆశీర్వదిస్తానని చెప్పారు. ఇసుక రేణువుల వలె వారి సంతానాన్ని విస్తరింపచేస్తానని చెప్పారు. అలా అనేకమైన ఆశీర్వాదాలు దేవుడైన యెహోవా ఇశ్రాయేలుకి ఇచ్చారు. కాబట్టి ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది, యెహోవా చేత నువ్వు ఆశీర్వదింపబడిన వాడు. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారు ఎవరు? నిన్ను అనుక్షణము ఆయన రక్షిస్తూనే ఉన్నారు, కాపాడుతూనే ఉన్నారు. దేవుని చేత కాపాడబడుతున్న నిన్ను పోలిన వారు ఎవరున్నారు? ఆయన నీకు సహాయకరమైన కేడెము, సహాయకరమైన కేడముగా ఇశ్రాయేలీలకు దేవుడు ఉండి ఉన్నారు. అంతేకాదు, ఇశ్రాయేలీలకు దేవుడు ఒక ఔన్నత్యముగా ఉండి ఉన్నారు, ఒక ఖడ్గముగా ఉండి ఉన్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇశ్రాయేలును జయించువారు లేరు. దేవుడే వారికి సహాయకుడు, దేవుడే వారి ఔన్నత్యం, దేవుడే వారి యొక్క ఖడ్గమై ఉన్నారు. సో ఆయన ఉన్నత స్థలములను వారికి అనుగ్రహించి ఉన్నారు. వీరి చేత ఉన్నత స్థ స్థలములను ఆయనే త్రొక్కిస్తూ ఉన్నారు. సో దేవుడు ఎంతగా వారికి కాపాడుతూ ఉన్నారో చూడండి. ఇశ్రాయేల్ని కాపాడు దేవుడు కునుకడు, నిద్రపోడు. ప్రతి క్షణము ఆయన వారిని కాపాడుతూ ఉన్నారు. ఈ రోజున ఆ ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాను, వారి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన ప్రతి ఒక్కరికి కూడా అదే మాట అని చెప్తూ ఉన్నారు. ఓ క్రైస్తవుడా, నీ భాగ్యం ఎంత గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారు ఎవరున్నారు? ఆయన నీకు సహాయము, కేడెము, ఆయన నీకు ఔన్నత్యము, ఆయన ఔన్నత్యాన్ని కలిగించే ఖడ్గముగా నీకు ఉండి ఉన్నారు. సో దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఆయన ఆశీర్వదించి ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలకు ఒక గొప్ప భాగ్యముగా, ఔన్నత్యముగా, ఆయన సహాయకరమైన కేడెముగా ఏ విధంగా ఉండి ఉన్నారో, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభును అంగీకరించిన ప్రతి ఒక్కరికి కూడా అదే మాటను ఆయన తెలియచేస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు కొరకు ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నాయన, నువ్వెంత గొప్ప దేవుడు, నువ్వెంత కృప కనికరాలు కలిగిన దేవుడు అయ్యా. నా తండ్రి, నీకే మా స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవా, నీకే స్తోత్రాలు. పరిపూర్ణుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ కార్యాలు మా ఎడలను జరిగిస్తూ ఉన్నావు. నీ ప్రజలైన ఇశ్రాయేలీలను ప్రభువా నువ్వెంతగానో కాపాడుతూ ఉన్నారు. మీరే వారికి ఒక గొప్ప భాగ్యంగా ఉన్నారు. మీరే వారికి ఔన్నత్యంగా ఉన్నారు. మీరే వారికి ఔన్నత్యాన్ని కలిగించే ఖడ్గముగా ఉండి ఉన్నారు. మీరే వారికి సహాయకుడుగా ఉండి ఉన్నారు. తండ్రి, నీకే స్తోత్రాలు. ఈ రోజున ప్రభువా నాయనా ఇశ్రాయేలు చుట్టూ నీ కాపుదల ఉంచి ఉన్నారు. నాయనా నీ అగ్ని ప్రాకారమును ఉంచి ఉన్నారు. మీ కంచెను వారి చుట్టూ ఉంచి ఉన్నారు. తండ్రి, నీకే స్తోత్రాలు. నాయనా అదే విధంగా నాయనా నీ ప్రజలమైన ప్రభువా నాయనా మమ్మును ప్రభువా క్రైస్తవుల మీద నీ కనుదృష్టి ఉంచి ఉన్నారు. నీ కృప నుంచి ఉన్నారు. మీరు మాకు సహాయకరమైన కేడముగా ఉండి ఉన్నారు. మీరు మాకు ఔన్నత్యముగా ఉండి ఉన్నారు. తండ్రి, నీకే మా స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నాయన ఎంతగా నీ ప్రజలైన వారిని కాపాడుచున్న విధానాన్ని బట్టి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొందియున్నాము తండ్రి. Amen, amen. God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఇశ్రాయేలీలను ఏ విధంగా అయితే కాపాడుచున్నారో ఆ విధంగా మీకు ఆయన సహాయకరమైన కేడెముగాను ఔన్నత్యం కలిగించే ఖడ్గముగాను ఆయన ఉండి ఉన్నారు. మీ భాగ్యం ఎంత గొప్పదో కదా. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.